యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా చేరెడ్డి జయరాం రెడ్డి గారు పొదలగుంటపల్లి టీడీపీ నాయకుల వారిని ఆహ్వానిస్తున్నాం.
చూడండి అన్న. అన్నా మీరు
జత యజమానికి సెలవుతో సత్కరించడం జరిగింది. చేరెడ్డి జయరాం రెడ్డి గారు పొదలగుంటపల్లి టీడీపీ నాయకుల వారు. ఓకేనండి, thank you thank you.
नहीं नहीं समझ रामेश्वरम है लाइव। हम्म हाँ गाँव नजीक ना मैं
ఈ భాగంలో నాలుగవ జతటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
లీలారెడ్డి అన్న హాయ్ అన్న.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఏవో కేక. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా ఈ జతతో పోటీలు ముగించుకొని భోజన విరామం ఉంటుంది. తిరిగి మూడు గంటలకు పిలుస్తాం. మూడు గంటల ముప్పై నిమిషాలకు ఐదో నెంబర్ రెడీగా ఉండాలి. గట్టిగా రిత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోష్పాడు మండలం నంద్యాల జిల్లా వారు ఖచ్చితంగా
జర పిచ్చే లక్ష్మీకాంత్ రెడ్డి అన్న లేదన్నా తినలేదన్నా.
ఈ గిత్తలు లెఫ్ట్ సైడ్ గిత్త వరద మహిళ గిత్త పేరు, రైట్ సైడ్ బుడ్డ గిత్త.
ఈ జత అయిపోయిన తర్వాత తింటానన్నా. అన్న బ్రేక్ ఉందన్న, ఈ జత తర్వాత బ్రేక్ ఉందన్న, భోజనం విరామం ఉందన్న ఈ జత తర్వాత.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి.
నాగన్న అన్న హాయ్ అన్న. సూరబోయిన తిరుపతి అన్న హాయ్ అన్న.
ఆహా కేకా
శ్రీనివాసన్న హాయ్ అన్న.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ప్రతాప్ అన్న హాయ్ అన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న శ్రీనివాసన్న thank you అన్న.
మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న ఆర్కే వాళ్ళు రాలేదన్న.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా అన్న. అలాగే వీడియోని లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న. రామన్న thank you అన్న, thank you so much అన్న.
అయ్యా గొడవ చేసుకోవద్దు, ఇక్కడ పోలీసు వారు ఉన్నారు, మీ ఇష్టం. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. కేవో కేకా
లోకి అన్న హాయ్ అన్న.
శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి తిరునాళ మహోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా బహుమతి దాతల సంపూర్ణ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది.
కోలాటం కోలాటం తేజన్న
ఆహా కేవో కేకా అబ్బో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు.
జెనీనా thank you అన్న.
ఆహా కేకా
అన్న ఏనారన్నా రామేశ్వరం ఉందన్న, పురమల్లి దగ్గర రామేశ్వరం.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అక్కడ
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
గోవర్ధన నగర్ అన్న, అవునన్నా.
వరద బుడ్డగిత్త. ఆహా
షేక్ జని అన్న thank you అన్న.
కేక కేకలేయాలి, కేరింతలు కొట్టాలి మరి.
అన్న వాళ్ళదన్నా బుడ్డగిత్త వాళ్ళదన్నా.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
రాజారెడ్డి గారు అన్న హాయ్ అన్న.
ఈ జతతో ఈ పూట పోటీలు ముగించుకొని తిరిగి మధ్యాహ్నం భోజన విరామం తర్వాత మూడు గంటలకు పిలుస్తా, మూడు ముప్పైకి రెడీగా ఉండాలి. గట్టిగా హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు.
అన్న రేపు రామేశ్వరం పంతొమ్మిది వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటలకు అంటన్న అక్కడ సీనియర్ విభాగం అన్న. మొదటి బహుమతి యాభై వేలు అన్న అక్కడ. మన ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నా. కేక పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ జతగా
ప్రతాప్ అన్న thank you అన్న. రంగస్వామి రెడ్డి
ఆహా
రంగస్వామి రెడ్డి అన్న తెలియదన్నా రోడ్డు మరి కోర్టు ఏమో.
కేవో కేక. భోజన విరామ తర్వాత ఐదో నంబర్ గట్టిగా హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు తుల్లల్ల. ఆరు బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల కంబైన్స్, సుంకి సురేంద్ర రెడ్డి గారు ఏఎస్పీ గారు కంబైన్స్ గారు ఆరో జతగా. ఏడు మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ అఖండ దుబ్బన్న గిత్త. మంచి కాంపిటీషన్ అన్ని కూడా. టీవీఎస్ టవర్స్ తోట కుమారి గారు ఎనిమిదో నంబర్ సాయంకాలం. ఆహా పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
నాకు గొడవ ఏం లేదన్నా, చీటీలు తీసే దగ్గర కొంచెం ఇష్యూ అన్న, అంతే ఏం లేదన్నా. డ్రా తీసే దగ్గర. సురేంద్ర అన్న హాయ్ అన్న, నారాయణ అన్న హాయ్ అన్న.
ఆహా!
అదన్నా చీటీలు తీసే దగ్గర అన్న, మనీ
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల గిత్త ప్రదర్శనిస్తున్నారు.
మేల్చెరుగుతున్న హాయ్ అన్న.
లెఫ్ట్ సైడ్ గిత్త వరద, రైట్ సైడ్ బుడ్డ గిత్త.
నా గొడవ ఏం లేదన్నా, చీటీల దగ్గరే అన్న.
ఆహా! ఏవో కేక, ఆహా! ఏవో కేక, ఆహా!
కేశవరెడ్డి అన్న హాయ్ అన్న, నాగార్జున హాయ్ అన్న, బాలాజీ అన్న హాయ్ అన్న,
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా గిత్త ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
శ్రీనాథ్ అన్న హాయ్ అన్న,
కేక, ఆహా!
శ్రీనివాసరెడ్డి అన్న హాయ్ అన్న,
లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా!
చరణ్ అన్న హాయ్ అన్న, రామన్న హాయ్ అన్న.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగారు.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శన.
అన్న బ్రేక్ తర్వాత మూడు గంటలకు స్టార్ట్ అన్న మళ్ళీ పందెం.
అడ్డ పంచ దాయిడిచి చూస్తాం, ఆ ఎద్దుల కాడికి ఈ ఎద్దులు చూస్తాం.
నో గమ్ముడన్నా
చూడటానికి వచ్చినట్టుంది.
ఆహా
వస్తాకండి
కాదు, అందరు చూడటానికి కాదు వచ్చేది.
ఏకా
కాదు, ఒకవేళ వాళ్ళు దొబ్బుకుని వచ్చి వాళ్ళ కాడ మేము నిలబడలేమా?
ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
అన్న. ప్రస్తుతం మొదటి స్థానంలో వచ్చేసి కేఆర్బిఆర్ బుల్స్ ఉన్నాయన్న. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారన్న మొదటి స్థానంలో. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా, అలాగే వీడియోని లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. ఆహా ఏవో కేక ఆహాహా. ఈ రౌండ్ లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా
సద్దాం హుసేన్ అన్న హాయ్ అన్న, thank you for watching అన్న.
ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
రాజమౌళి అన్న వచ్చాయన్న, రాజమౌళి అన్న, రాజేష్ అన్న హాయ్ అన్న.
ఆహా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఏవో కేక ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవ కేక
సమీరణ హాయన్న, రెడ్డి అన్న హాయన్న, వెంకటేశ్వర రెడ్డి అన్న,
కేక మీకు సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. ఆహా!
మల్లెన్న హాయన్న, మల్లెన్న హాయన్న.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! అబ్బో!
కరీముల్లన్న మొదటి బహుమతి వచ్చేసి లక్ష ఇరవై వేలన్న. నారాయణ హాయన్న.
మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న
ఏవో కేక!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో వచ్చేసి కేఆర్బిఆర్ బుల్స్ ఉన్నారన్న. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమాన్ తినేవారు ఉన్నారన్న మొదటి స్థానంలో ప్రస్తుతానికి.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక!
ఏవో కేక. అబ్బో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఆహా! పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి.
జైపాల్ రెడ్డి హాయ్ అన్న. ఓకే
ఆహా! కేక! మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
జైపాల్ రెడ్డి హాయ్ అన్న.
ఆహా! సమయం ముప్పై సెకండ్లు. ఆహా! ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
సింహ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లాల జత లాగిన దూరము పద్దెనిమిది వందల తొంభై ఆరు అడుగుల ఎనిమిది ఇంచీలు, అనగా ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొంభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ప్రస్తుతానికి నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.